దైవాంకితులు లేక దైవ సేవికులు అంటే గురువులు కానివ్వండి, మఠవాసులు కానివ్వండి, వీరికి మనము చేసేటువంటి సహాయం ఎప్పుడూ కూడా వృధా పోదు. ఎందుకంటే వాళ్ళు తమ జీవితాలను పూర్తిగా దేవునికి అంకితము చేసి, దేవునికి అర్పించి అందుకోసమే జీవిస్తూ ఉంటారు. ఈ కారణము చేత వారికి మనము సహాయము చేసినప్పుడు సాక్షాత్తు దేవునికే సహాయము చేస్తూ ఉన్నాము. వారికి చేసే ప్రతిదీ కూడా దేవునికి చేసినట్లే. అలా చేసేటువంటి ఏ మేలు అయినప్పటికీ కూడా అది ఊరికే పోదు, దాని ప్రతిఫలము మనకు ఏడంతలుగా వస్తూ ఉంటుంది. పునీత పాదువాపుర అంతోని వారు తన జీవితములో చేసినటువంటి ఒక అద్భుతము ఈ అంశాన్ని రుజువు చేస్తూ ఉంటుంది. అంతోని వారు ఉన్నటువంటి ఆ ఫ్రాన్సిస్ వారి ఆశ్రమానికి ఒక ఉన్నత కుటుంబానికి చెందినటువంటి స్త్రీ వారికి అవసరమైనటువంటి సరుకులు అవి తీసుకుని వస్తూ ఉండేది. ఎప్పుడూ కూడా వారి నిత్య అవసరాలకు ఆమె తోడ్పడుతూ ఉండేది. ఆమె ప్రతిసారి కూడా కొని తీసుకెళ్ళి వాళ్లకు ఇచ్చి వస్తూ ఉండేది. కాకపోతే ఆమె దురదృష్టం ఏమిటి అంటే భర్త ఆమెను ఎప్పుడూ కూడా వేధిస్తూ ఉండేవాడు. రకరకాల కారణాల చేత, రకరకాల అనుమానాలతో ప్రతిరోజు కూడా ఆమెకు ఇంట్లో వేధింపులే దొరుకుతూ ఉండేవి. ఆమె జీవితము దాదాపు నరకప్రాయమైంది అని చెప్పి అనుకోవచ్చు. అయినా సరే ఆమె అలాగే తన జీవితాన్ని నెట్టుకొస్తూ ఉంటుంది. ఒకరోజు ఈ ఆశ్రమానికి ఆమె సరుకులు కొని తేవడానికి వెళ్ళినప్పుడు చాలా ప్రొద్దుపోయింది, చీకటి పడింది. ఆ సమయంలో మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళి అక్కడ సరుకులు ఇచ్చి రావడం కష్టం కాబట్టి ఆమె ఆ సరుకులను తీసుకుని ఇంటికి వచ్చింది. ఈ లోపుగా భర్త చీకటి పడినా సరే తన భార్య ఇంటికి రాలేదు అని చెప్పి చాలా కోపంతో ఉన్నాడు, చిందులేస్తూ ఉన్నాడు. అసలే ఆలస్యంగా వచ్చింది భార్య, దానికి తోడు ఆమె చేతిలో ఉన్నటువంటి ఈ సరుకులు చూసేసరికి నిప్పు దక్కిన కోతిలా తయారయ్యాడు. చాలా కోపము వచ్చింది. ఆమెను కొట్టి తిట్టాడు. అయినప్పటికీ తన ఆవేశము చల్లారక ఆమె జుట్టు మొత్తము కోసివేసి ఆమెకు గుండు గీసి వేశాడు.
ఆమె అలాగే రోదిస్తూ ఉంది. ఆ జుట్టు అంతటినీ కూడా ఆమె ప్రోగు చేసి ఒక మూట కట్టి ఆ తెల్లారి ఆ పునీత అంతోని వారికి ఒక ఉత్తరాన్ని వ్రాసి పంపింది. అంతోని వారా, నేను చాలా కష్టంలో ఉన్నాను, నా కోసము ప్రార్థించండి. మీరు ఆశ్రమానికి తిరిగి వచ్చినప్పుడు ఒకసారి నాకు కబురు చేయండి, నేను వస్తాను అని చెప్పి ఆమె అంతోని వారికి ఒక చిన్న లేఖను వ్రాసి పంపింది. ఆ తర్వాత అంతోని వారు తన సంచారాన్ని, బోధను ముగించుకొని ఆశ్రమానికి తిరిగి వచ్చినప్పుడు ఆ లేఖను చూసి ఆమెను పిలిపించారు. ఆమె తన జుట్టును మూటగట్టుకొని ఉంది. నెత్తికి మరి జుట్టు లేదు కాబట్టి స్త్రీ సహజంగా సిగ్గుపడుతూ ఉంటుంది కాబట్టి, అవమానంగా భావిస్తూ ఉంటుంది కాబట్టి ఆమె తన శిరస్సును కప్పుకొని ఆ చుట్టూ మూటను తీసుకొని ఆశ్రమానికి వెళుతూ ఉంటుంది. విషయాన్ని తెలుసుకున్నటువంటి పునీత అంతోని వారు ఆ ఆశ్రమంలో ఉన్నటువంటి బ్రదర్ గారులను, ఫాదర్లను అందరినీ కూడా చేరబిలిచి, ఇదిగో మనము ఈ కష్ట సమయంలో ఈమె కోసము ప్రార్థన చేద్దాము. ఎందుకు అంటే మన అవసరాలకు ఈమె ఎప్పుడూ కూడా ఎంతో శ్రద్ధతో సహాయము చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆమెకు దేవుని సహాయము లభించేటట్లు ప్రార్థన చేద్దాము అని చెప్పి అందరూ కలిసి చాలా భక్తితో అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నారు ఆమె కోసము. ప్రార్థన అంతా అయిపోయిన తరువాత ఆమె తన ముసుగును తొలగించుకున్నప్పుడు గొప్ప అద్భుతము అక్కడ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. అందరూ ఆశ్చర్యముతో ఆనందముతో కళ్ళు పెద్దవి చేసుకుని చూశారు. ఎందుకు అంటే అప్పటి వరకు అసలు తల లేకుండా బోడిగుండుతో వచ్చినటువంటి ఆమె శిరస్సు ఇప్పుడు యథామాదిరిగా తన శిరస్సు నిండా కూడా ఇదివరకు ఏ విధముగా తల ఉండేదో అదే విధముగా ఇప్పుడు తయారైంది. ఆమె ఆనందానికి అంతు లేదు. అప్పుడు ఫాదర్ గారికి, అక్కడ ఉన్నటువంటి బ్రదర్ గారులందరికీ కూడా ఆమె స్తోత్రాలు చెల్లించి తన ఇంటికి ఆనందంతో తిరిగి వెళ్ళింది. మళ్ళీ ఎక్కడికి వెళ్ళింది ప్రొద్దున్నే లేచి అని చెప్పి కోపంతో చిందులేస్తూ ఉన్నటువంటి భర్త గుమ్మం దగ్గర అటు ఇటు తిరుగుతున్నాడు. ఎప్పుడు వస్తుందా, మళ్ళీ చితకబాదాలి అనేటువంటి ఉద్దేశ్యము చేత. ఆ కోపముతో ఊగుతూ ఉన్నటువంటి ఆ భర్త ఎదుటికి ఈమె తిరిగి వస్తూ ఉంటుంది. వచ్చినప్పుడు ఆమె జుట్టు యథావిధిగా ఉండడం చూచినటువంటి భర్త నోరు వెళ్ళబెడుతూ ఉంటాడు.
ఏమైంది అని చెప్పి అడిగినప్పుడు ఆమె ఈ అద్భుతాన్ని గురించి చెబుతూ ఉంటుంది. అప్పుడు కానీ ఆయన మనస్సు మారలేదు, పశ్చాత్తాపడ్డాడు. తాను ఎంత తప్పు చేశాడు అని చెప్పి తన భార్యను క్షమాపణ అడిగి ఆనాటి నుంచి మారు మనసు పొందాడు. మారు మనసు పొందడమే కాదు, భక్తిగా దేవాలయానికి వెళ్ళడంతో పాటు ఆ ఆశ్రమానికి, అంతోని వారు ఉండేటువంటి ఆశ్రమానికి ఎప్పుడు ఏది అవసరమైనా సరే తన భార్యతో పాటు తాను కూడా తన జీవితాంతము కేవలము ఆ అవసరాలు తీర్చడం మాత్రమే కాదు, కానీ ఆర్థిక సహాయాన్ని కూడా ఎక్కువగా అందజేస్తూ ఉండేవాడు. ప్రారంభంలో చెప్పుకున్నట్లు మనకు ఈ అద్భుతము చక్కటి పాఠాన్ని బోధిస్తూ ఉంటుంది. నిజానికి ఎవరికి ఏ సహాయం చేసినప్పటికీ కూడా అది ఎప్పుడూ వృధా పోదు. మనం చేసినటువంటి మంచి లేక మనం చేసినటువంటి సహాయము ఏదో ఒక రోజు ఏదో ఒక రూపంలో తిరిగి మనకు చేరుకునేటట్లు దేవుడు ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటాడు. ప్రత్యేకంగా ప్రారంభంలో చెప్పినట్లు దైవాంకితులకు వారు మనందరి రక్షణ కోసము తమ జీవితాలను అర్పిస్తూ ఉన్నారు. ప్రభువు ప్రారంభించినటువంటి రక్షణ కార్యాన్ని కొనసాగించడానికి వారు తమ జీవితాలను అంకితం చేసుకుని మన కోసము తమ జీవితాలను కొనసాగిస్తూ ఉన్నారు. మరి అలాంటి వారికి మనం ఏ చిన్ని సహాయం చేసినప్పటికీ కూడా అది ఖచ్చితంగా దేవునికే చేసినట్లు అవుతూ ఉంటుంది. అందుకే దేవునికి కానుకలు అర్పించేటువంటి విషయములో ఎప్పుడూ కూడా వెనుకడుగు వేయకూడదు అని చెప్పి ఇక్కడ మనము చదువుకున్నటువంటి మొదటి పట్టణములో సిరాకు గ్రంథకర్త లేక సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 35వ అధ్యాయము మొదటి 12 వచనాలు మనకు బోధిస్తూ ఉన్నాయి. ఆయన ఏమంటూ ఉన్నాడు? వట్టి చేతులతో దేవుని సన్నిధిలోనికి రావలదు. మనం ఎప్పుడు దైవ సన్నిధిలోనికి వెళ్ళినప్పటికీ కూడా, దైవార్చనకు వెళ్ళినప్పుడు, ప్రత్యేకముగా ఆదివారము దేవాలయానికి వెళ్ళినప్పుడు, దివ్య బలి పూజకు వెళ్ళినప్పుడు దేవుడు అక్కడ తన కుమారుణ్ణి మనకు బహుమతిగా ఇస్తూ ఉన్నారు. ఆ కుమారుడు తన శరీర రక్తాలను మనకు బహుమతిగా ఇస్తూ ఉన్నారు. కాబట్టి మనము ఎప్పుడూ కూడా ఆ దైవ సన్నిధిలోనికి వట్టి చేతులతో రావద్దు అని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. ఇంకా ఏం చెబుతూ ఉన్నారు? ప్రభువునకు ఉదారముగా కానుకలను ఇమ్ము. దేవుని వద్దకు వెళ్ళినప్పుడు పిసినారితనంగా ఆలోచించవద్దు అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నారు. కాబట్టి దేవునికి అర్పించేది ఏదైనా సరే మనము ఉదార స్వభావముతో ఇవ్వాలి అని చెప్పి అంటూ ఉన్నారు. ఇంకా ఏమంటూ ఉన్నారు? నీ తొలి ఫలములను అర్పించుటలో పిసినారివి కావలదు.
మనము ప్రథమ ఫలాలు లేక ఏమైనా కూరగాయలు వేసుకున్నప్పుడు, చెట్లు పండ్లు వేసుకున్నప్పుడు, ఏవైనా తోటలు వేసుకున్నప్పుడు ఆ ప్రథమ ఫలాలను అర్పించాలి అని. అలాగే చాలామంది ఉద్యోగాలు చేసేటప్పుడు మొదటి జీతము తీసుకుని వచ్చి దేవునికి కానుకగా సమర్పిస్తూ ఉంటారు. అలా చెయ్యాలి అని ఇక్కడ ఈ జ్ఞాన గ్రంథకర్తే మనకు స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. మహోన్నతుడు నీకిచ్చినట్లే నీవును అతనికి ఇమ్ము. దేవుడు నీకు ఇచ్చారు కాబట్టి ఆ దేవుడు ఏ విధంగా ఉదారతతో నీకు సృష్టిని అంతటినీ ఇచ్చారో అలాగే దేవునికి కూడా నీవు ఉదారతతో ఇవ్వాలి అని చెప్పి అంటూ ఉన్నారు. అందుకే దశాంశములను ఇమ్ము అని చెప్పి అంటూ ఉన్నారు. అంటే దశమ భాగాలను కూడా నీ సంపాదనలో నీవు దేవునికి ఇవ్వాలి. ఎందుకు అంటే దేవుడే నీకు దానిని ఇస్తూ ఉన్నారు కాబట్టి అది దేవునికి తిరిగి ఇవ్వాలి అని చెప్పి అంటూ ఉన్నారు. ఇంకా ఏమంటూ ఉన్నారు? తనకు ఇచ్చిన వారిని ప్రభువు బహూకరించును. ఎవరెవరైతే ఈ విధముగా తనకు కానుకలు సమర్పిస్తూ ఉంటారో వాళ్ళందరినీ కూడా ప్రభువు ఖచ్చితంగా బహూకరిస్తారు. ఎంతగా అంటే అతడు నీకు 7 రెట్లు అదనముగా ఇచ్చును. ఏడంతలు నిన్ను దీవిస్తారు. నీకు అధికంగా లభించేటట్లు ఏదో ఒక రూపంలో ఏదో ఒక సందర్భంలో నీకు నిజంగా అవసరమైనప్పుడు నీవు కోరకుండానే దేవుడు నీకు ఆ సహాయాన్ని ఇతరులను ప్రేరేపించి అందేటట్లు చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ ఉదారత అనేటువంటిది మనము దేవునికి సమర్పించేటువంటి కానుకలలో ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే దేవుడికి సమర్పిస్తున్నాము అంటే ఆ దేవుని పేర వచ్చినటువంటి వ్యక్తులు, దైవాంకితులు, గురువులే కావచ్చు, మఠవాసులే కావచ్చు, వారికి ఎప్పుడు ఏ అవసరము వచ్చినప్పుడు కూడా మనము వారికి ఉదారతతో సహాయం చెయ్యాలి అన్నటువంటి విషయము మనకిక్కడ బోధపడుతూ ఉంటుంది. ఇక్కడ మనము అద్భుతంలో ఉన్నటువంటి స్త్రీ, ఆమె తప్పకుండా అక్కడ ఆశ్రమంలో ఉండేటువంటి బ్రదర్ గారులకు, ఫాదర్ గారులకు కూడా ఈ నిత్యావసర సరుకులు నెల నెల తీసుకుని వచ్చి సహాయం చేస్తూ ఉంటుంది. దాని ద్వారా ఆమెకు ఏడంతలుగా నిజంగా దేవుడు దీవించారు. ఒకటేమో తన భర్త మూర్ఖత్వముతో ఆ పెరికి వేసినటువంటి ఆ జుట్టు తిరిగి వచ్చేటట్లు చేస్తూ ఉన్నారు. రెండవది, నిత్యము వేధించేటువంటి ఆ భర్త, ప్రతిరోజు నరకాన్ని చూపించేటువంటి ఆ భర్త, అసలు బ్రతకటం కంటే చావడమే మెరుగు అనేటువంటి స్థాయికి తనను వేధించేటువంటి ఆ భర్త ఇప్పుడు మారు మనసు పొందాడు. ఆయనలో కూడా ఉదారత అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఎంతటి గొప్ప భాగ్యమో మనం చూడవచ్చు. అదంతా ఎందుకు జరిగింది? ఆమె చూపించినటువంటి ఉదారత, ఆమె అర్పించినటువంటి కానుకల ద్వారానే. కాబట్టి ఈ రోజున మనము ఈ పునీత పాదువాపురంతోని వారిని స్మరించుకునేటువంటి సమయంలో మనలో కూడా అలాంటి ఉదారత ఎప్పటికప్పుడు వృద్ధి చెందేటట్లుగా, మనకు ఉన్నటువంటి ఆ ఉదార స్వభావము ఎప్పుడూ కూడా తగ్గిపోకుండా మరింతగా పెరిగేటట్లు దేవునికి ఇచ్చేటువంటి కానుకలు, దైవాంకితులకు ఇచ్చేటువంటి కానుకలు మనము ఎప్పుడూ లెక్కలు వేసుకోకుండా, బేరీజు వేసుకోకుండా దేవునికి సమర్పిస్తున్నాము అన్నటువంటి భావనతో మనము ఆ క్రియలను చేయగలిగేటట్లు మంచి మనస్సును మనందరికీ ప్రసాదించమని భక్తితో ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.